ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ప్రధానమైనటువంటి ఉద్దేశం, నిత్యం భగవంతుడి సన్నిధిలో ఉండేటువంటి మీరు మీరు చేసేటువంటి ప్రార్థన ఒక మంచి ఫలితాన్ని ఇస్తుంది. భగవంతుడికి, సమాజానికి దేవుని యొక్క ఆశీస్సులు అందించడానికి సహాయపడేటువంటి మీరు, మీ నోటి గుండా వచ్చేటువంటి ప్రతి వాక్యం, ప్రతి మాట నాకు ఆశీస్సులు అందిస్తాయి, జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు అందిస్తాయని చెప్పే ఉద్దేశంతో ఈరోజు ప్రత్యేకించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశాం. ఒక వ్యక్తిని, ఈ సమాజాన్ని ఒక వ్యక్తి ప్రభావితం చేయడం అని అంటే అది గొప్పతనం అవుతుంది. ఈరోజు ఆ ప్రభావితం చేసేటువంటి వ్యక్తి ప్రజలకు దూరమైతే ఈ సమాజానికి మంచి కలగదు, ఈ సమాజం మరలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు వస్తాయనేటువంటి దాని మీద దృష్టి పెట్టాల్సినటువంటి అవసరం అందరి మీద ఉంది, మీ మీద ప్రత్యేకంగా ఉంది, మీ ఆశీస్సులు అవసరం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకు చెప్తున్నాను అంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే చాలా మంది అంటారు, ఆ ఇది క్రైస్తవులు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్ప మిగతా వాళ్ళకి మాకు ఓటేరు అని. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి క్రిస్టియన్ మైనారిటీస్ ఎందుకు ఓటేస్తారు, క్రిస్టియన్లు ఎందుకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు మొగ్గు చూపిస్తారు? ఏమి ఉండదు. మీరు చెప్పినట్టుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ మతతత్వ పార్టీలతో పొత్తు పెట్టుకోదు, ఒక మతం అనేటువంటిది ఉండదు. సెక్యులరిజానికి మారు పేరుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈరోజు తీసుకొచ్చాం. స్వేచ్ఛగా వ్యవహరించేటువంటి విధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ అవకాశం కల్పించింది కాబట్టే ఎవరు పట్టినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సెక్యులర్ పార్టీగా చూడకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ క్రిస్టియన్ పార్టీగానో మరొకరికి ముఖ్యమైనటువంటి పార్టీగానో మాట్లాడతారు. అందుకనే మత శక్తి తత్వ శక్తులు ఎవరైతే కలిసి కొందరిని విడగొట్టి మాకు ఓట్లు ముఖ్యం, రాజకీయం ముఖ్యం, ఈ సమాజ శ్రేయస్సు ముఖ్యం కాదు, సమాజం కొట్టుకుపోయినా సమాజం ఏ విధంగా అయినా కొంతమంది మాత్రమే ఈ భారతదేశంలో బతకడానికి అర్హత కలిగి ఉంటారు, మిగతా వాళ్ళని మేము పక్కన పెడతామనేటువంటి వాళ్ళకి వ్యతిరేకమైనటువంటి భావాలతో పనిచేస్తాం కాబట్టే, సెక్యులర్గా ఉంటాం కాబట్టే ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే క్రైస్తవుల పార్టీ ఇంకొక పార్టీని అంటగడతారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్రైస్తవులు ఓటు వేస్తారు, మిగతా వాళ్ళకి వేయరు అంటే క్రైస్తవులకు ఉన్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారా ఇంకొకరాని కాదు, ఈ సమాజంలో ఎవరు సమాజ శ్రేయస్సు కోసం పనిచేస్తాడనేటువంటి ఆలోచన చేసేటువంటి తెలివితేటలు భగవంతుడు మెండుగా వాళ్ళకి ఇచ్చాడు కాబట్టి వాళ్ళు మొత్తం మీద ప్రజలకు సంబంధించి అన్ని వర్గాల ప్రజల్ని కలవగలిగేటువంటి వాళ్ళు, అన్ని వర్గాల ప్రజల సమస్యలు వినేవాళ్ళు, అన్ని వర్గాల ప్రజల సమస్యల పట్ల స్పందించే వాళ్ళు ప్రధానమైనటువంటి వ్యక్తులు పాస్టర్లు. కాబట్టి ఈరోజు వాళ్ళకి వచ్చేటువంటి సమస్యలు అవి పరిష్కారం అవుతున్నటువంటి విధానం, వాటి మీద దృష్టి పెడుతున్నటువంటి ప్రభుత్వం, వాటి మీద దృష్టి పెడుతున్నటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర ప్రజల్లో ఒక చెరగని ముద్ర వేయగలిగారు. కాబట్టి ఈరోజు చాలా మంది క్రైస్తవ కుటుంబానికి సంబంధించినటువంటి వాళ్ళు శాంతి కాముకులు, శాంతిని కోరుకునేటువంటి వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు లాంటి వ్యక్తి రావాలని చెప్పి చెప్పి కోరుకోవడంలో ఏమాత్రం తప్పులేదు అని చెప్పి చెప్పి మేము అందరికీ మనం రాజకీయాల కోసం ఆరాటపడుతున్నారు మిగతా ఉన్నటువంటి అన్ని పార్టీలు. కాబట్టి ఈరోజు మనం ఎవరితో కలవడం లేదు అని జగన్మోహన్ రెడ్డి గారు అన్నారంటే నేను స్వేచ్ఛగా బతకాలి, స్వతంత్రంగా బతకాలి, నా పార్టీ మీద నాకు సంపూర్ణమైనటువంటి హక్కులు ఉండాలి, నేను స్వేచ్ఛగా స్వతంత్రంగా నేను ఏది అనుకుంటానో అదే ప్రజలకు చేయగలగాలనేటువంటి ఆలోచన జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది. కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు నేను ఎవరితో కలవాల్సినటువంటి పని లేదు. ఒకరు నన్ను నిర్బంధించడమో, ఒకరు నన్ను కరుమ పరిమితి చేయడమో, లేదా ఒకరు నన్ను కంట్రోల్ చేయడమో, లేదు ఈ విధంగా చేయాలనేటువంటి నాకు నిబంధనలు విధించడమో అనేటువంటిది నాకు ఇష్టం లేదు. కాబట్టి నేను ఎవరికి ఏ సహాయం చేయాలన్నా సంపూర్ణమైనటువంటి స్వేచ్ఛ స్వతంత్రం నాకు ఉండాలి, అది ఒక్క నా పార్టీకే ఉంటుందనేటువంటి ఒక నమ్మకం విశ్వాసంతో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అధికారం కోసం అరువులు చాచకుండా ఈరోజు ఎక్కడికి వెళ్లకుండా ఈరోజు సిద్ధాంతం మీద పనిచేసేటువంటి వ్యక్తి. ఇళ్ల స్థలాలు ఎవరికైతే అర్హత కలిగి ఎవరికైతే ఇళ్ల స్థలాలు లేనటువంటి పాస్టర్స్ ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇళ్లు నిర్మించేటువంటి కార్యక్రమాన్ని కూడా పూర్తి చేయడం జరుగుతుంది అని చెప్పి మీ అందరికీ సందర్భంగా మనవి చేస్తూ, నేను బహుశా ఆలస్యంగా మీతో కలిశానేమో, మీ సమస్యలు ఈరోజు నా దృష్టికి తీసుకొచ్చారు. ఒక విధంగా నాది కూడా పొరపాటే, ఎందుకంటే కాస్త ముందుగా మీతో కలిసి ఉండి ఉంటే, ఒకవేళ మీ సమస్య చెప్పి ఉంటే ఈరోజు వాటి అన్నిటిని మనం ప్రారంభించి ఈ సమావేశాన్ని మనం జరుపుకొని ఉండేవాళ్ళం. ఏది ఏమైనా సరే వీలైనంత త్వరగా మీరు కోరినటువంటి కోరికలు నా మనసులో ఉంటాయి. తప్పనిసరిగా ఈ కోరికలన్నీ కూడా మరుసటి ఈసారి మనం ప్రభుత్వం ఏర్పడగానే సమావేశం ఏర్పాటు చేసుకుందాం. ఏర్పాటు చేసుకుని అవసరం అనుకుంటే మీ సలహాలు సూచనలు అన్నీ కూడా తీసుకుని క్రైస్తవ సమాజానికి ఏమేమి అవసరపడతాయో అన్నిటి మీద దృష్టి పెట్టి అన్ని విధాలు మీకు అండగా నిలవడం జరుగుతుందని చెప్పి ఈ సందర్భాన్ని మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొని నేను మీతో మన భావాలు పంచుకునేటువంటి అవకాశం కల్పించినటువంటి మీ అందరికీ, ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి దైవజనులు, పెద్దలు, వేదిక మీద ఉన్నటువంటి పాస్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు, పెద్దలు అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు మీ అందరికీ తెలియజేసుకుంటూ, వచ్చేటువంటి రోజుల్లో మీ సంపూర్ణమైనటువంటి ఆశీస్సులు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి నాకు మీ ఆశీస్సులు అందించండి అని చెప్పి చెప్పి చేతులు జోడించి ప్రార్థిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.